హాయ్ అండి. అర్ధరాత్రి గుసగుసలు టాస్క్ అయిపోయినాక ప్రియా, పవన్ కళ్యాణ్, నెక్స్ట్ రీతు, శ్రీజ కలిసి కూర్చొని మాట్లాడుకుంటుంటారు. ప్రియా ఓపెన్గా అడుగుతుంది, నువ్వు తీసుకున్న డిసిజన్ కరెక్టేనా అంటే అక్కడ ప్రియాకు కూడా అర్థమైంది తను తీసుకున్నది తప్పు అని. కానీ మరి అన్ఫేర్గా జరుగుతున్నప్పుడు ప్రియా పాయింట్అవుట్ చేయాలి కదమ్మా, ఎలా అమ్మా నీకు ఓట్లు వేస్తారు ఎవరైనా? అన్ఫేర్గా జరుగుతున్నప్పుడు మనం పాయింట్అవుట్ చేస్తేనే కదా జనాల్లోకి నువ్వంటే ఏందో తెలిసేది. ఇమ్మాన్యుయల్ అంత బాధపడ్డానికి కూడా కారణము రీతు నాకు ఫ్రెండ్ ఫ్రెండ్ మా మామూలుగానే వీళ్ళిద్దరికీ బయట ఒక మంచి బాండింగ్ ఉంది, ఇక్కడికి వచ్చాక ఇంత చేంజ్ అయిపోయింది, నాకు అసలు ఇంత కూడా నా ఫ్రెండ్ లాగా చూడను కూడా చూడట్లేదని ఇమ్మాన్యుయల్ చాలా బాధపడతాడు, ఏడుస్తాడు. సుమన్ శెట్టితో కూడా మాట్లాడు మాట్లాడి చాలా ఏడుస్తాడు. ఇక డీమాన్ పవన్ వాళ్ళిద్దరు కలిసి నా మీద అటాక్ చేశారు అని అంటున్నారు. మరి ఫస్ట్ మనీష్ నువ్వు కలిసి చేసింది ఏందయ్యా? వాళ్ళిద్దరు రంగు పూసుకోకపోవడం ఎంత తప్పని మీకు అనిపిస్తుందో, మరి మీ ఇద్దరు కూడా రంగు పూసుకోకపోవడం కూడా అంతే తప్పు కదా. ఇంకొకటి, భరణి గారు ఓనర్స్ అయినాక టెనెంట్స్ కోసం వాళ్ళు ఆయన ఏమీ చేయట్లేదు, అయినా కూడా తనని మీరు నమ్మనే నమ్మట్లేదు. ప్రతి దానిలో ప్రతి దశలో తనని అనుమానిస్తున్నారు, అవమానిస్తున్నారు. ఇది ఎంతవరకు correct? Ritu stop it stop it అని అంటే అదేంటి అని అంటారు. అమ్మ బజర్కి బజర్కి కదమ్మా టాస్క్ మధ్యలో ఉంది, నువ్వు స్టాప్ it అని చెప్పడం ఏంది? పైగా మళ్ళీ మహానటి ఏడుపు నైట్ అది చూస్తే ఆ ఏడుపు కూడా నిజం కాదండి, ఆమె కావాలని ట్రై చేస్తుంది. ఆ ఏడుపు రాక రాలేక రాలేక చాలాసేపు ట్రై చేయంగా ఏడుస్తుంది. ఈమె ఇలా ఏడుస్తుందో లేదో అలా పవన్ కళ్యాణ్ వచ్చి ఓదార్పు యాత్ర స్టార్ట్ చేశాడండి. తను గిల్టీగా తప్పు చేశానని ఫీల్ అయ్యి ఏడుస్తే బాగుండేది, కానీ తనకి ఏమాత్రం గిల్టీగా లేదు. తను అనుకున్న డెమాన్ పవన్ కెప్టెన్ అయ్యాడు, అది చాలా. శ్రీజ కూడా నువ్వు కరెక్ట్గా నీ డిసిజన్ మీదనే స్టాండ్ అయి ఉన్నా కదా అని అంటే తనకి కూడా తెలుసు ఇది తప్పు అని. మనీష్ కూడా నైట్ మిడ్ నైట్ టాక్స్లో ఓపెన్ అయ్యాడండి, కావాలని ఒక ప్లాన్ ప్రకారమే చేశామని. ఇవండి అప్డేట్స్ కోసం ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.